Hi friends, very good morning. ఎలా ఉన్నారు మీరందరూ? హ్యాపీ, మీతో పాటు నేను కూడా హ్యాపీ. ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాము. దానికోసం కావాల్సినన్ని రెడీ చేసుకున్నాం. ఏం లేదు, సింపుల్గా చక్కగా మంచి టేస్ట్గా కావాల్సినన్ని రెడీ. రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. మరి అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటి రెసిపీ ఏంటి రెసిపీ అని అనుకుంటున్నారా? మంచి మగవాళ్ళు పొయ్యి దగ్గర రాకూడదు, చూసారా? వాళ్ళైతే చిటికలు వెలిగిస్తారు. మంచి ఫ్రై ఐటమ్ అయితే ఒకటి చేయాలనుకుంటున్నాం. దానికోసం మా బేబీ అయితే ఆల్రెడీ కట్ చేస్తుంది. ఈలోపు నేను ద్వారగా వేపుకుంటా. మరి అలాగే ఫ్రెండ్స్, ఈలోపు చక్కగా లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు ఎంతగానో ఆదరిస్తున్నారు, మీ అందరికీ ధన్యవాదాలు. మరి అలాగే మా వీడియోని ఫాలోకి చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి రోజు నాన్ వెజ్ పెడుతుంటేనేమో రోజు నాన్ వెజ్ అయినా మీరు ఎలా తింటున్నారు, మేము ఎలా చూడలేకపోతున్నాం అన్నట్టుంది. అందుకని చక్కని వెజ్ చేస్తున్నాం. వెజ్ చేస్తేనేమో చాలామంది ఇంట్రెస్ట్ చూపెట్టలా. ఫ్రెండ్స్, ఇది వేడెక్కింది. చక్కగా మినపగుళ్ళు, రెండు పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, తెల్ల నువ్వులు, మంచి ప్రోటీన్ కలిగినటువంటి తెల్ల నువ్వులు, ఇవన్నిటిని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపేసుకుందాం. అది ఫ్రెండ్స్, వెజ్ పెడితేనేమో చూస్తల్లా, నాన్ వెజ్ పెడితేనేమో రోజు నాన్ వెజా అని అంటున్నారు. అది పరిస్థితి. అయినా సరే ఏదో ఒకటి మేము పెడతానే ఉంటాం, ఎందుకంటే ఎవరికి ఏది ఇష్టమో అది అందరూ ఆస్వాదిస్తారు కాబట్టి. ఇవన్నీ చక్కగా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏగుతుంటే వాసన గుమగుమలాడుతుంది. చిటపటలాడుతున్నాయి అంటే ఇక ఏగుతున్నాయని అర్థం. కొంచెం సెగ తగ్గించుకుందాం. కొబ్బరి తురుము వన్ టేబుల్ స్పూన్. ఇది విజయవాడ వెళ్ళినప్పుడు మొన్న ఎండు కొబ్బరి తురుము అమ్ముతున్నారు, తీసుకొచ్చారు. అది ఫ్రెండ్స్, ఇది కూడా వేసేసుకుందాం కొంచెం. ఓకే, ఇప్పుడు ఇవన్నిటిని చక్కగా ద్వారగా వేపుకుందాం. ఆరిపోయింది ఫ్రెండ్స్, గాలి బై ఓపెన్లో అంటే మరి ఇదే పరిస్థితి. ఓకే, కొంచెం హైలోనే పెడదాం. స్టార్ట్. ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే చక్కగా ఇవి చూసారా మంచి బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి. ఇంకేమో ఎక్కువసేపు ఉంచామనుకో మొత్తం మాడిపోతాయి. ఇవి చక్కగా చల్లార్చుకోవాలి.
నువ్వులు ఉన్నాయి కదా, అవి కొంచెం ఫాస్ట్గా రియాక్షన్ ఉంటుంది అనమాట. ఈ కొంచెం ఒక పది నిమిషాలు చల్లారి చేసుకొని చక్కగా మిక్సీ జార్లో వేసేసుకొని సన్నని పౌడర్ లాగా పట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చక్కగా అయితే ప్లేట్లో పోసాను, చల్లారిపోతాయి ఇప్పుడు. ఈలోపు మరలా పొయ్యి వెలిగించేసి, ఎట్టాగో వేడిగానే ఉంది కదా, ఇది ఏం లేదు. ఈలోపు మనం కర్రీ ఏంటంటే మనం దీని మీద ప్రిపేర్ చేసుకుంటామంటే ఇది చల్లారి మనం పౌడర్ మిక్సీ బట్టి మధ్యలో వేసేసుకోవచ్చు. ఈలోపు ముక్కలు కూడా మగ్గుతుంటాయి. ఇప్పుడు ఎట్టాగో వేడి మీద ఉంది. ఇప్పుడు మనం కొంచెం రెండు రెడీ చేసుకోవాలి, పల్లీలు, కరివేపాకు. వాటిని కూడా ఆయిల్ వేసేసి ఫ్రై చేద్దాం. మంచి వేడిగా ఉంది. ఓకే, ఒక్క త్రీ టేబుల్ స్పూన్ చాలు, ఎందుకంటే పల్లీలు కరివేపాకు యాప్టాకి. ఫ్రెండ్స్, ఆయిల్ ఆల్రెడీ వేడిగా ఉంది, వేడెక్కిపోయింది, బాండీ కూడా వేడెక్కింది కాబట్టి ఇప్పుడు పల్లీలు చక్కగా మనకి చిటపట ఆడేలాగా, అంటే పగిలి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి మనం. ఇంకొంచెం చేస్తున్నాం, ఎందుకంటే పల్లీలు ఇష్టంగా తింటాం కాబట్టి. ఓకే, మా బేబీ పల్లీలు తీయటానికి ఏం పెట్టలేదు, గంటితో తీసేస్తాయి. మనకి పంటి కింద కరకరలాడాలి కాబట్టి చక్కగా పగిలి ఏంటి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. జాగ్రత్త ఫ్రెండ్స్, అది గట్టిగా పగిలితే మీద పడిద్ది, అందుకే పైకి లేపుతున్నా నేను. ఈ పల్లీల్ని ఒక చిన్న గిన్నెలోకి తీసేసుకుందాం. చూసారా, పగిలిపోయినాయి, చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. పల్లీలు కూడా వేపి తీసేసాం కాబట్టి ఇంకొంచెం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఓకే, నెక్స్ట్ ఒక్క వన్ వన్ మినిట్ ఆగితే ఆయిల్ ఆల్రెడీ వేడిగానే ఉంది, ఇదిగో వేడి అయిపోద్ది. ఆవాలు వన్ టేబుల్ స్పూన్ ఊరినే ఫ్రై అయిపోతాయి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఓకే, ఆయిల్ వేడిగానే ఉంది కాబట్టి ఫాస్ట్గానే అయిపోద్ది ఫ్రెండ్స్. చక్కగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీలికల్లా చేసేయండి. అలాగే రెండు ఆనియన్స్ సన్నగా చీలికల్లాగా, నాలుగు ఎండుమిరపకాయలు, సరే మంచి లేత కరివేపాకు అనమాట. ఇది రెండు రెబ్బలు, ఇది కూడా వేసేసుకుందాం. చక్కగా మగ్గబెట్టేసుకుంటే ఈ కరివేపాకు కూడా చక్కగా మగ్గిపోగానే మనం కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. తెలిసిపోయిందా ఫ్రెండ్స్ dondakayafry అని? ఫ్రెండ్స్, మనం ఎప్పుడు చక్కగా రెండు పచ్చిమిరకాయలు కోసి రెండు ఉల్లిపాయలు కోసి ఇంట్లో చేసేసినట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా అనమాట. ఆ పొడులు ఫస్ట్ మీకు వేపుకొని చేసాం కదా, మిక్సీ చేసి పొడి చేస్తే మంచి వండర్ఫుల్గా ఉంటుంది అన్నమాట టేస్ట్. అలాగా ఫ్రెండ్స్, చక్కగా పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, ఏంటి కరివేపాకు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం చక్కగా మిషన్తో కట్ చేసి పెట్టుకున్నటువంటి, మా మిషన్ చాలా సంవత్సరాలు అయింది కొనుక్కొని, అలా మిషన్లో పెట్టి కట్ చేయటం దొండకాయలు, ఇవి కూడా చక్కగా వేసేసుకుందాం. సన్నగా బద్దల్లా కాకుండా బారు చీరికిల్లాగా. నాకు పొద్దున అలాగా చక్కగా కూరగాయల మార్కెట్కి వెళ్ళంగానే అప్పుడే దిగుతున్నాయి, లేతగా నవనవలాడుతున్నాయి. చక్కగా తీసుకొని వచ్చేసాను అంతే. ఇక నో మోర్ ఆర్గ్యుమెంట్స్. చక్కగా ఇలా కిందకి పైకి పై కిందకి కలేసుకోవాలా. దొండకాయలే కాబట్టి చక్కగా మగ్గిపోతాయి. ఇది మనం కలేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఈలోపు అది మిక్స్ చేసుకొచ్చేలోపు చక్కగా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోతాయి. సెగ మాత్రం సన్నగా మీడియం సైజ్ పెట్టుకోవాలి. హైలో పెడితే అడుగంటి మాడిపోద్ది. ఏమాత్రం మాడినా కూర యొక్క వాసన టేస్ట్ మారిపోద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వాటిని మగ్గనిద్దాం. ఈలోపు మనం మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ మిక్సీలో చక్కగా పౌడర్ చేసేసుకుందాం. రెండు పనులు అయిపోతాయి మనకి. ఇవి కూడా చక్కగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీలో వేసేసుకొని సన్నగా పౌడర్లాగా పట్టేసుకుందాం. ఇవన్నీ చక్కగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఒక అర డజను వెల్లుల్లిపాయ గర్భాలు, వీటిని సన్నని పౌడర్లా పట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ గ్యాప్లో మనం ఒక్కసారి రైట్, ఇవి కూడా మగ్గిపోతున్నాయి. రైట్, చక్కగా ఈ స్పాట్లో ఒక్క చిటికెడు పసుపు, ఓకే రైట్. ఇప్పుడు కొంచెం సాల్ట్, సాల్ట్ వేస్తే ఏంటంటే త్వరగా మగ్గిపోతాయి ఫాస్ట్గా.
ఓకే, ఇప్పుడు మనం సాల్ట్ వేసాం కదా, ఇంకొంచెం స్పీడ్గా మగ్గిపోద్ది అనమాట, అడుగు పట్టదు. ఇది మనం ఒక్కసారి కలిపేసి మూత పెట్టి ఈలోపు అది మిక్సీలో వేసుకొని వచ్చేస్తే మనకి సెవెంటీ పర్సెంట్ పని అయిపోయినట్టు. మూత పెట్టేద్దాం. రైట్, సిమ్లో పెట్టి ఇది పౌడర్ వేసుకొని వచ్చేద్దాం. ఫ్రెండ్స్ చూసారా, చక్కగా లేలేత దొండకాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు ఈ స్పాట్లో చక్కగా కారం, మాది చిన్న గంటే కాబట్టి ఒక మూడు స్పూన్లు దీంతో కారం వేసేసుకుందాం. ఆల్రెడీ మా ఇంట్లో కొంచెం స్పైసీగానే తింటారు కాబట్టి. ఓకే, త్రీ టేబుల్ స్పూన్. ఒక్కసారి కింద పైకి పై కిందకి ఇలా మనం కలిపేసుకుందాం. కారం వేయంగానే కలర్ అయితే జంపున వచ్చేస్తుంది, మంచి కలర్ఫుల్గా రెడీ అవుతుంది. ఇప్పుడు మనం చక్కగా అన్ని ఇంగ్రీడియంట్స్ పొడి కొట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాం. ఓకే, కలుపుతుంటేనే వాసన గుమాయిస్తుంది. అబ్బా, చక్కగా వైట్ రైస్ వండుకొని కమ్మగా కొంచెం చారు పెట్టుకొని తింటే టేస్ట్ ఇక పీక్ లెవెల్ అనమాట. ఓకే, మనం ముందుగానే వేపి పెట్టుకున్నటువంటి పల్లీలు ఇవి కూడా వేసేసుకుందాం. చాలా సింపుల్ రెసిపీ ఫ్రెండ్స్. చూసారా ఎలా వచ్చింది dondakayakaram, మంచి వేపుడులాగా. చక్కగా ఈ పద్ధతిలో పొడి కట్టుకో కొట్టుకొని ఇలా వేసుకుంటే రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ఇవన్నీ వేపుతుంటేనే వాసన మొత్తం గుమాయిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాం, ఎందుకంటే మళ్ళీ అడుగు పట్టే ఉండానే, అడుగు పట్టిందా మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. అది చూసారా ఎలా వచ్చింది, మంచి రెసిపీ, స్పైసీగా dondakaya కారం, మామూలు dondakayafry అలా. ఓకే, ఇప్పుడు చక్కగా మనం సర్వ్ చేసుకొని తినేద్దాం. ఇంతేనండి, సింపుల్ రెసిపీ. ఓకే, ఇంటికి వెళ్ళి వైట్ రైస్ పెట్టుకొని చక్కగా చారు వేసుకొని తిని మీకు అక్కడ వర్ణిస్తూ ఉంటా. Okay friends.
ఫ్రెండ్స్, మంచి చక్కగా వైట్ రైసు, అలాగే dondakaya వెల్లుల్లిపాయ కారం అండ్ మంచి కలర్ఫుల్గా స్పైసీగా చింతపండు చారు ఓ పట్టు పట్టేద్దాం. ఫ్రెండ్స్, చక్కగా వేడి వేడిగా వైట్ రైస్. ఇప్పుడు ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మామూలుగా అసలు చారు కలుపుకుందాం. ఇది ఫస్ట్ ఇది టేస్ట్ చేసి తర్వాత చారులోకి వెళ్దాం కొంచెం. కానీ మంచి వండర్ఫుల్గా వచ్చింది ఫ్రెండ్స్. చక్కగా కరివేపాకు, పల్లీలు. ఇప్పుడు ఎప్పుడు మా ఇంట్లో దొండకాయ వండితే కానీ ఎన్ని అసలు స్మెల్ అయితే బా సూపర్ ఫ్రెండ్స్, అమోఘం. మెయిన్ ఏంటంటే ఈ పల్లీలు, చక్క మన కొబ్బరి, మన దాని పేరేంటి నువ్వులు, ఇవన్నీ మిక్సీ పట్టాం కదా, కలుపుకుంటాక కూడా చక్కగా కర్రీలాగా, అటు డీప్ ఫ్రై కాదు, చక్కగా అసలు టేస్ట్ అయితే మాత్రం అసలు సూపర్. మళ్ళీ పల్లీలు పంటి కిందకి బాబా బాబా. ఫ్రెండ్స్, మీరైతే ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఫ్రై అయితే మాత్రం అదురుపాటుగా వచ్చింది ఫ్రెండ్స్. నో వాట్స్. అసలు యాక్చువల్గా చారు పోసుకొని కూర నంచుకుంటా ఇప్పుడు, కానీ ఇవాళ ఇలా కూడా కలుపుకుంటా కూడా చూడండి చక్కగా కలుపుకుంది. ఇదేనా వెజ్ వెజ్జే సూపర్ ఫ్రెండ్స్. మరి అలాగే ఈలోపు మీరు లైక్ చేయండి, కొత్త వారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చారు కూడా పట్టుబడదాం ఫ్రెండ్స్. బా కాలుతుంది ఫ్రెండ్స్, కాలుతుందో. ఓకే, మా వీడియోలు చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి అలాగే అదే చేత్తో చక్కగా లైక్ చేయండి. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్, మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. బా చారు ఇక చెప్పవసరంలా, సూపర్.
Thank you for watch. మరి అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watch. Namaskar. M J kitchen vlogs.